ప్రపంచ తెలుగు సమాఖ్య మహాసభలు రెండో రోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగును కాపాడుకోవాలి. తెలుగు భాష పరిరక్షణ కోసం జరుగుతున్న ప్రపంచ తెలుగు సమాఖ్య సమావేశాలు అభినందనీయమని కేంద్ర బొగ్గు, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. తెలుగు భాషను కాపాడుకుంటేనే భవిష్యత్ ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు. తెలుగు భాష చాలా స్వచ్ఛమైన భాష అని ఆయన వివరించారు. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో జరుగుతున్న ప్రపంచ తెలుగు సమైక్య రెండవ రోజు సమావేశాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అన్న ఎంత మాధుర్యంతో తెలుగు భాషలోనూ అంతే మాధుర్యం ఉందన్నారు. తెలుగు భాషను, సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుకునేందుకు గత 32 ఏళ్లుగా ప్రపంచ తెలుగు సమైక్య చేస్తున్న సేవలను ఆయన కొనియాడారు. 2వ శతాబ్ద కాలం నుంచే తెలుగు వాడుకలో ఉందని చరిత్ర చెబుతోందన్నారు. దేశ సాహిత్యంలో తెలుగుకు ఉన్న స్థానం ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుందని వివరించారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఎందరో మహానుభావులు తెలుగు భాషాభివృద్ధికి కృషి చేశారన్నారు. నిజాం కాలంలో నిర్బంధాల మధ్య ఉన్న తెలుగు నేడు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటుందన్నారు. ఇంగ్లీష్ మోజులో తెలుగును చిన్నచూపు చూడొద్దని, మాతృభాషలో చదువుకున్న ఎందరో దేశ సేవలో ఉన్నారన్నారు. ఇంగ్లీష్తో అభివృద్ధి రాదని, మాతృభాషతోనే జాతి ఉనికికి, జాతి అభివృద్ధి ఉంటుందన్నారు. మనోవికాసం మాతృభాషతోనే సాధ్యమని వివరించారు. టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవాలి. తెలుగు భాషను పరిరక్షించుకునేందుకు టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవాలని కేంద్ర మంత్రి వివరించారు. డిజిటల్ రంగంలో అనేక వందలాది అంశాలను తెలుగులో అందిస్తున్న అజ్ఞాత వ్యక్తులను ఆయన అభినందించారు. డిజిటల్ యుగంలో అన్ని విషయాలను తెలుగులో అందించే సామర్థ్యం ఉందని, టెక్నాలజీని ఉపయోగించి తెలుగు సాహిత్యాన్ని, సంస్కృతిని భద్రపరచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇంట్లో ఉన్న అనేక వస్తువుల పేర్లు తెలుగులో కనుమరుగు అవుతున్నాయని, ఇంగ్లీష్ మోజులో పడి సాంప్రదాయాలను మర్చిపోతున్నామన్నారు. ఇంట్లో మనం వాడే వస్తువుల పేర్లైనా తెలుగులో పలికితే ఇంట్లో ఉండే పిల్లలు తెలుసుకునే అవకాశం ఉందన్నారు. న్యాయస్థానాల్లో తెలుగు వాడకం శుభపరిణామమన్నారు. తెలుగు సినిమాలు, తెలుగు రచనలు, తెలుగు యాసలు తెలుగును సజీవంగా ఉంచుతున్నాయని, ఈ మార్పు అన్ని చోట్ల వస్తే తెలుగు భాష ఎప్పటికీ నిలిచిపోతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
పుంతలు తొక్కించిన విషయాన్ని మనమందరం కూడా మరవకూడదు. నాడు నిజాం నియంతృత్వ ప్రభుత్వాన్ని ఎదిరిస్తూ దాశరథి రంగాచార్యులు రాసినటువంటి అనేక రచనలు మనకు జ్ఞాపకం ఉంటాయి. నిజాం కాలంలో మన కళ్ళ ముందు తెలుగు భాష ఏ రకంగా అణిచివేతకు గురైందో మనకు తెలుసు.
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, తెలుగు భాష చిన్న చూపు గురవుతూ ఉంది. ఉద్యోగాల కోసము చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఇంగ్లీష్ మోజులో పడి చాలామంది తెలుగును మరి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. తెలుగు మాతృభాష అయి ఉండి తెలుగులో రాయలేకపోతూ ఉన్నారు. సోషల్ మీడియాలో కానీ, లెటర్లు రాయడంలో కానీ తెలుగు పదాలను ఇంగ్లీష్లో రాస్తూ ఉన్నారు. ఈ సమస్య నేడు తెలుగు భాషాభిమానులకు ఒక సవాలు లాంటిదని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, చైనా కానీ, దక్షిణ కొరియా కానీ, లేక జర్మనీ కానీ, జపాన్ కానీ, ఫ్రాన్స్ కానీ, స్పెయిన్ కానీ, తైవాన్ కానీ, ఇలాంటి అనేక దేశాలలో ఆయా మాతృభాషలలో విద్య కొనసాగుతుంది. మరి ఆ దేశాలు అభివృద్ధి చెందలేదా? ఇప్పుడు చెందడం లేదా? ఆ దేశాలలో సైన్స్ కానీ, అనేక సాంస్కృతిక విప్లవంలో కానీ, ఆధునికమైనటువంటి టెక్నాలజీలో కానీ, ప్రాంతీయ భాషల్లో ఆ దేశాలు అభివృద్ధి చెందుతున్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? మనకెందుకు వెనుకడుగు వేయాలి? మన మాతృభాషల్లో కూడా భారతదేశంలో ఉండాలనేటువంటి ఆలోచన ఈరోజు మనకందరికీ వస్తూ ఉంది. కానీ మనము మన ప్రాథమిక విద్యకు కూడా మాతృభాషను ఉపయోగించుకోలేకపోవడము చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇంగ్లీష్ నేర్చుకుంటూనే ఉద్యోగము, ఇంగ్లీష్లోనే మన అభివృద్ధి, మన దేశ అభివృద్ధి అనేది గత వలస పాలకులు మనకు అందించినటువంటి ఒక చీకటి వారసత్వం అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దీన్ని పట్టుబట్టి మనం వదిలించుకోవాలి. ఒక జాతి చరిత్ర, ఒక జాతి సాంస్కృతిక వికాస పరిరక్షణలో ఆ జాతీయులు మాట్లాడేటువంటి భాషలకే కీలక పాత్ర ఉంటుంది. అందుకే ఈరోజు మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తీసుకొచ్చినటువంటి నూతన జాతీయ విద్యా విధానంలో ఈరోజు మాతృభాషలకు పెద్దపీట వేయడం జరిగింది. భారతీయ భాషల్లో పాఠ్య పుస్తకాలు తీసుకొచ్చేందుకు ఈరోజు పెద్ద ఎత్తున సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తా ఉన్నాం. పరిభాషలో ఎంత అధ్యయనం చేసినా, ఎంత నైపుణ్యం అలవడినా, మరి మాతృభాష, తల్లి కడుపులో ఉన్నటువంటి ఏదైతే భాష ఉంటుందో ఆ భాషకు ఉన్నంత మేధస్సు మరే భాషకు ఉండదనే విషయాన్ని అనేక రకాల పరిశోధనలు వెల్లడించిన విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాను. మనం ఇంగ్లీష్కో మరో భాషకో వ్యతిరేకం కాదు, వాటిని నేర్చుకోవడంలో తప్పేమీ లేదు. కానీ మాతృభాష అయినటువంటి తెలుగు భాషను విస్మరించడం ఈరోజు మరి తగదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి భాషను ముందు తరాలకు వారసత్వంగా అందజేయాల్సినటువంటి బాధ్యత ఈ తరము, నవతరము మన పైన ఉన్నది. తెలుగు భాషను కాపాడుకోవాలి.
ముందుగా తెలుగు భాషను మనము గౌరవించుకోవాలి, మన భాషను అభివృద్ధి చేసుకోవాలి. ముందు తరాలకు సగర్వంగా మన భాషను ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు బిడ్డలకు, తెలుగు సమాజానికి అందించేటువంటి ప్రయత్నము చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ప్రపంచ తెలుగు సమాఖ్య 12వ దైవ యొక్క వార్షికోత్సవాలు మనం నిర్వహించుకుంటున్నాము. భాష సమాజాన్ని సృష్టిస్తుంది, భాష జాతీయతను బలపరుస్తుంది, భాష మన ప్రాంత అభివృద్ధికి మార్గం వేస్తుంది. కానీ భాష మనుగడకు మనము